జోష్ణ చేసిన పనికి ఇలానే కావాలి. శ్రీమన్నారాయణ చూశాడు చూశాడు, పిచ్చి కోపం వచ్చిందనమాట. జోష్ణని గొంతు అయితే పట్టుకున్నాడు అనమాట. ఎందుకు అని అంటే ఒక పక్క కార్తిక్, శ్రీమన్నారాయణ వీళ్ళంతా చేరి సుమిత్రని శ్రీ దశరథని కలపాలని చూస్తుంటే ఇది మటుకు ఏం చేస్తుంది, కావాలని పోయేసేసి దీపా మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తుంది అనమాట. వీళ్ళు వీళ్ళు కార్తీక్, దీప వీళ్ళంతా ఏం చేస్తున్నారు, దశరథని సుమిత్రని కలపాలి అని చెప్పేసి ఈరోజు వాళ్ళ పెళ్లి రోజు కదా, గుడికాడికి తీసుకెళ్ళి కలపాలి అని చెప్పి వీళ్ళు ప్లాన్ చేస్తుంటే ఈ దొంగ మొఖం ఏం చేసింది, దీపా మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. మాకు దీపా మీద అనుమానంగా ఉంది, చూడండి మా అమ్మ ఇక్కడే ఉంది అని చెప్పేసి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో ఇంకా దీపా వాళ్ళ ఇంటికి పోలీసులు కూడా వచ్చి మొత్తం సెర్చ్ చేస్తూ ఉంటారు. ఇంకా అంత లోపలికి శ్రీమన్నారాయణ ఫోన్ చేసి ఇట్లా మీ అమ్మ మీ అమ్మ నాన్న మీ అమ్మకి దొరికింది, నువ్వు రా ముందు ఇక్కడికి అని చెప్తే వచ్చిన తర్వాత జోష్ణ గొంతైతే పట్టుకొని నీకు ఎంత ధైర్యమే నీకు, ఈ పనులన్నీ జరగడానికి నువ్వే కారణం కదా అని చెప్పేసి జోష్ణనైతే జోష్ణకి చుక్కలే చూపించాడని చెప్పొచ్చండి శ్రీమన్నారాయణ. ఇంకా అసలు నిజం తెలియాలి, దీప ఇంటి వారసురాలని, అప్పుడు నా పరిస్థితి ఏంటో అని చెప్పి జోష్ణ అయితే వణికిపోతుందన్నమాట.